గత ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చిన ఘనత సీఎం నారా చంద్రబాబు నాయుడుదేనని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పేర్కొన్నారు. గూడూరులో శుక్రవారం సాయంత్రం స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఏడాదిలోగా సూపర్ సిక్స్ పథకాల్లో 5 పథకాలు అమలుపరిచిన ఘనత ఓటమి ప్రభుత్వానిదేనన్నారు. ఈ కార్యక్రమంలో Gudur DSP Geethakumari, Gudur municipal commissioner Venkateswarlu, depot manager Venkateswarlu, నాయకులు, టీడీపీ నాయకులు నల్లపరెడ్డి వినోద్ రెడ్డి, నేలబల్లి భాస్కర్ రెడ్డి, మస్తాన్ నాయుడు, మట్టం శ్రావణి, గూండాల భారతి, తాళ్ల సుబ్బమ్మ తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఈరోజు chandrababu naidu గారు గెలిచిన సంవత్సరం రోజుల లోపల సూపర్ సిక్స్లో 5 పథకాలని ఇంకా ఎక్స్ట్రా పథకాలని చేసేటువంటి ఘనత ఈ ఎన్డీఏ గవర్నమెంట్కి దక్కిందని చెప్పి ధైర్యంగా నేను తెలియజేస్తాను. ఎందువల్లంటే మా వాళ్ళు చెప్పినట్టు గతం నుంచి కూడా ఈ తెలుగుదేశం పార్టీకి ఆడవాళ్ళంటే ఎక్కువ ఇష్టం, ప్రాణం. అన్నా నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పటి నుంచి ఈనాటి chandrababu naidu గారు, లోకేష్ బాబు గారు కూడా మహిళలంటే గౌరవం ఇస్తారు. మహిళలకి ఇచ్చే ప్రాధాన్యత ఎవరు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి కాదు ఈ పార్టీలో అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 11,449 బస్సులుంటే దాంట్లో 8,453 బస్సులు ఉచిత బస్సు ప్రయాణానికి ఈరోజు అవకాశం ఇచ్చారు chandrababu naidu గారు, pwankalyan గారు అని చెప్పి నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఈ స్త్రీశక్తి పథకం అంటే మహిళల పేరే దీనికి పెట్టి ప్రతి నెల 162 కోట్లు ప్రభుత్వం మీద ఆధారపడాల్సిన అవసరం ఉంది. అంటే నెలకి 162 కోట్లు ఈ పథకానికి గవర్నమెంట్ వెచ్చిస్తుందని చెప్పి మీ అందరూ కూడా ఒకసారి మహిళలు తెలియజేస్తున్నా. అంటే ఏడాదికి 1942 కోట్లు సంవత్సరానికి chandrababu naidu గారు ఈ పథకానికి వెచ్చిస్తున్నారని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎందువల్ల చెప్తున్నానంటే ఏదైతే ఆయన ఆ రోజు చెప్పాడో అది ఖచ్చితంగా ఈరోజు చేసి చూపించేటువంటి బాధ్యతను తీసుకున్న విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. ఈ బస్సుల్లో మొత్తం 5 బస్సులు ఉచితంగా ప్రయాణం చేసేటువంటి ఆస్కారం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. 5 బస్సుల్లో పల్లె వెలుగు, అలాగే ultra Palle Velugu, city ordinary, metro express, express service, ఈ 5 బస్సుల్లో కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా, అంటే మొట్టమొదట మేము కూడా అనుకున్నది ఏంటంటే జిల్లా వ్యాప్తంగా ఈ ఫ్రీ బస్సు సౌకర్యం ఉంటుందేమో అనుకున్నాం. కానీ లోకేష్ బాబు గారి సహాయ సహకారాలు.